ಅಂಧೇಂದೂದಯಮುಲ್ ಮಹಾಭದಿರ ಶಂಕಾರಾವಲ್ ಮೂಕ ಸದ್ಗ್ರಂಾಧ್ಯಾಪನ ಅಲೇ ನಪುಂಸಕ ಕೃತಜ್ಞಾವಳಿ ಬಂಧುತ್ವಂಬುಲು ಬಂಧುತ್ವಂ ಭಸ್ಮಹವ್ಯಮುಲುಧದ್ರವ್ಯಮುಲ್ ಕೋಡ ಸದ హరిభక్తివర్జితుల వృధారి రిక్త సంసారవల్ నాన్నగారండి భక్తి వద్దు భక్తి వద్దు ఏమిట్రా వైకుంఠ వైకుంఠుండు కృతాపరాధుడత శ్లోకిం పని కేటికి అంటున్నారు వైకుంఠుండు కృతాపరాధుడు ఏమిటి నాన్నగారు శ్రీమన్నారాయణ భక్తి లేని జీవితం ఎందుకు పనికొస్తుంది ఎందుకు పనికిరాదు ఎంత ఐశ్వర్యం ఉన్నా ఎంత పాండిత్యం ఉన్నా ఎంత గొప్ప బతుకు బతుకుతున్నా భగవంతుని మీద భక్తి లే భక్తి లేకుండా బ్రతికినటువంటి బ్రతుకు ఎటువంటిదో తెలుసా నాన్నగారు అంధేందూతయముల్ పౌర్ణమి చంద్రుడు ప్రకాశిస్తుంటే పుట్టుగుడ్డి తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి చూడరా వెన్నెలంటే వాడు ఏం చూడగలడు వాడి జీవితం ఎటువంటిదో అలా అంధేందూదయముల్ మహాభగిర శంకారావముల్ పుట్టుకతో చివుడు ఏమీ వినపడిన వాడి దగ్గరికి తీసుకెళ్లి శంఖం మూది ఎలా ఉందంటే ఎలా ఉంటుందో అలా మూక సద్గ్రంథాఖ్యాపనముల్ పుట్టుకతో మూగివాడైన వ్యక్తి ఒక గ్రంథాన్ని చదువుకుంటే తీసుకొచ్చే పుష్కల వాక్చ్యతురత్వము అని సభావేదిక మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పమంటే మూగివాడు ఏం మాట్లాడతాడు నాన్నగారు మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసక వధూ కాంఛల్ నపుంసకుడైనటువంటి వాడికి స్త్రీ మీద కాంఛ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నాన్నగారు అలాగే నపుంసక చల్ కృతఘ్నావళి బంధుత్వం చేసిన మీలు మరిచిపోయేటటువంటి వాడితో బంధుత్వం ఉన్నవాడు తిరిగి ఏ ఉపకారం చేయడు అలాంటి వాడితో బంధుత్వం ఉంటే మాత్రం ఎందుకు పనికి వస్తుంది అనగారు భస్మహవ్యములు యాగమంతా అయిపోయిన తర్వాత బూది కుప్పపడిపోయిన తర్వాత అందులో ఇదం నవమా అంటూ నెయ్యి హవిస్సు వేస్తే ఏ దేవతలు అందుకుంటారు నా అనగారు భస్మహవ్యములు లుబ్ధ ద్రవ్యములు ఎవ్వరికి ఓ రూపాయి కాసు పెట్టిన వాడి దగ్గర ఎంత ఐశ్వర్యం ఉంటే మాత్రం ఎవరికి పనికి వస్తుందండి అటువంటి వాళ్ళ జీవితాలన్నీ ఎలా ఉంటాయో ఎన్ని ఉన్నా భగవంతుని ఎందు భక్తి లేని వాళ్ళ జీవితాలు అలా ఉంటాయి నాన్నగారండి మూడు లోకములను గెలిచానంటారు అది ఉపయోగం భగవద్భక్తి లేని దానికి భగవద్భక్తి ఉన్న జీవితమే జీవితము కాబట్టి కంజాక్షునకుగాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్తి కాక వైకుంఠ పొగడని వక్రంబు వక్రమే ఢమఢమద్దని తోడి ఢక్క కాక హరి హరి పూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాక కాక చూడని కందులు కందులే తనుగుడ్జాల రంధ్రములు కాక విష్ణుభక్తి లేని విభుధుండు విభుధుడే పాదయుగముతోడి పశువు కాక ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడో మహానుభావుడు నాన్నగారు కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రి కాక భగవంతుని ఎందు భక్తి లేకుండా ఉన్నటువంటి వాడి యొక్క శరీరం గాలి నిండిన తోలు తిత్తి నోటి వెంట శ్రీమన్నారాయణుని మాట రాకుండా భగవంతుని భక్తి లేకుండా మాట్లాడేటటువంటి నోరు ఢమఢమ మోగేటటువంటి ఢక్క ఈ చెయ్యి శ్రీమన్నారాయణుని యొక్క పాదార వింద మనను అర్చించడానికి పనికి రాకపోతే అది తలుపుకు పెట్టిన గడియ నాన్నగారండి ఈ కన్నులతో పరమేశ్వరుణ్ణి చూసి సంతోషించకపోతే గోడలకు పెట్టిన కిటికీలు ఎటువంటివో ఈ తలకి ఉన్న కళ్ళు భగవంతునికి నమస్కరించినటువంటి తలెందుకు నాన్నగారు కాబట్టి కమలాక్షున కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్మ జిహ్మ సురరక్షకుని చూచు చుట్కులు చుట్కులు శేషసాయికి మృక్కు శరము శరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరిదగిలిన మనము మనము భగవంతు వలగను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదము చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి నాన్నగారండి కమలాక్షునర్చించు కరములు కరములు ఆ భగవంతుణ్ణి అర్చించిన చేతులు చేతులు కరములు కరములు శ్రీనాథువర్ణించు జిహ్ప జిహ్వా ఆ మహానుభావుడైనటువంటి లక్ష్మీపతి శ్రీహప్పతి ఆ స్వామి కీర్తించినటువంటి నోరు ఏదుందో ఆ నోరు నోరు ఆయన దగ్గర వంగి నమస్కరించిన తల ఏదుందో ఆ తల తల ఆయనకి ప్రదక్షిణం చేసిన కాళ్ళు ఏ ఉన్నాయో ఆ కాళ్ళు కాళ్ళు ఏ తండ్రి ఆయన్ని చేరుకోరా అని చెప్తాడో ఆ తండ్రి తండ్రి ఏ రోజు భగవంతుణ్ణి స్మరించామో ఆ రోజు బ్రతికిన రోజు ఏ గురువు గారు భగవద్భక్తిని బోధ చేశాడో ఆయన గురువు అది లేని బ్రతుకు అనవసరమైన బ్రతుకు కాబట్టి నాన్నగారండి శ్రీమన్నారాయణుణ్ణి సేవించవద్దు ఆయన పట్ల భక్తితో ఉండవద్దంటారే తప్పు ఆ మాట